హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు మంచి రుచికరమైన మటన్ కర్రీ చేసి చూపించబోతున్నాను. ఈ మటన్ కర్రీ రైస్లోకి చపాతీ, పుల్కా, బిర్యానీ, బగారా రైస్ దేనిలోకైనా సరే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మటన్ కర్రీ తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా అర కేజీ దాకా బోన్స్తో ఉన్న మటన్ తీసుకుని సాల్ట్ వాటర్లో వేసి రెండు మూడు సార్లు నీళ్లు పోసి కడిగి పెట్టుకోవాలి. అలాగే ఐదు కోడిగుడ్లు తీసుకుని కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుని పీల్ తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మటన్ కర్రీ కుక్కర్లో చేసుకోవటానికి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో మూడు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె బాగా హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. దాల్చిన చెక్క, అనాస పువ్వు, షాజీరా, యాలకులు వేసుకుని మంచి అరోమా వచ్చే వరకు వేగించుకోవాలి. తాలింపులో హోల్ గరం మసాలాలు వేసుకుని ఇలా వండుకున్నట్టయితే ఈ మటన్ కర్రీ మసాలా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మసాలాల ఆయిల్ ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో పీల్ తీసి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ కోడిగుడ్లు గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చే వరకు కోడిగుడ్లను వేగించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇదే ఆయిల్లో హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు రెండు కప్పుల దాకా వేసుకోవాలి. ఇక్కడ నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో ఇలా వేగుతున్నప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా హోమ్ మేడ్ మటన్ మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడులు వేసుకున్న తర్వాత ముందుగా సాల్ట్ వాటర్లో వేసి కడిగి పెట్టుకున్న మటన్ కూడా ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మటన్ ముక్కలకు మనం వేసుకుని మసాలా పొడులన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మరో రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కదుపుకుంటూ ఈ మటన్ను ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మటన్ ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ముందుగా వేగించి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా టేస్టీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మటన్ కర్రీని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. కోడిగుడ్లు వేసి మటన్ కర్రీ ఇలా చేసుకున్నట్టయితే రైస్లోకి, బగారా రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీ, పుల్కా దేనిలోకైనా సరే సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.